Hi friends, welcome back to our channel. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తుంది అని అడిగితే చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈ మిల్క్ బ్రెడ్ రెసిపీ తయారు చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, తొందరగా అయిపోతుంది. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకోవాలండి. బటర్ మంచిగా మెల్ట్ అయిన తర్వాత ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని రెండు మూడు బ్రెడ్ పీసులు తీసుకొని రెండు వైపులా మంచిగా గ్యాస్ని మీడియం హీట్లో పెట్టుకొని రెండు మూడు బ్రెడ్ పీస్లని ఇలా బటర్తో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ చూడండి, మంచిగా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక కప్పు పాలు తీసుకోవాలి. వేడి చేసి చల్లార్చినవి అయినా సరే, లేకపోతే ఫ్రెష్ మిల్క్ అయినా సరే తీసుకొని ఇలా ఈ బ్రెడ్ మీదుగా పోసుకోవాలి. ఆల్రెడీ పెనం వేడెక్కే ఉంటుంది కాబట్టి పోయగానే ఇలా పొంగుతూ ఉంటాయి. కప్పు పాలు మొత్తం పోయకూడదండి, సెవెంటీ పర్సెంట్ పోయాలి. ఆ తర్వాత చూడండి, ఇలా వీటి మీదుగా చక్కెర వేసుకోవాలి. రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చక్కెర కరిగేటట్టు కొద్దిగా అటు ఇటు కదుపుకోవాలండి. ఎక్కువగా కదపకండి, ఎక్కువగా కదిపితే బ్రెడ్ ఎలాగో సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మొత్తం ఇట్లా విరిగిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు మిగిలిన థర్టీ పర్సెంట్ పాలలో కొంచెం కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. One tablespoon custard powder వేసుకుంటే సరిపోతుంది. ఉండలు లేకుండా పాలలో మంచిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఈ కస్టర్డ్ మిల్క్ కూడా బ్రెడ్ మీదుగా ఇలా పోసుకోవాలి. బ్రెడ్ మొత్తం తడిసేటట్టు ఒకసారి చూసుకోవాలండి. చూడండి, ఇట్లా మంచిగా సెట్ చేసుకొని ఆ తర్వాత ఫైనల్గా ఏవైనా డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా ఏవైనా సరే అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ తీసుకొని వీటి మీదుగా చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. కావాలంటే స్పూన్తో మొత్తం ఇట్లా కలిపేసి కూడా తినొచ్చు. Thank you for watching.